నమస్కారాలు. ముఖ్యంగా జగనన్న ఏదైతే పిలుపునిచ్చారో ఆ పిలుపు మేరకు రాము అన్న ఆధ్వర్యంలో మరి కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చాలా విజయవంతంగా సక్సెస్ఫుల్ చేసిన ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్స్ అందరికీ ముందుగా కంగ్రాచులేషన్స్ చెప్తున్నా. ఎందుకంటే కోటి సంతకాలు అనేది ఒక ప్రజా అభిప్రాయం సేకరించాం మనం. ఎందుకు అంటే ప్రజల నుండి ఇంత మంచి స్పందన వస్తుందని చెప్పి అసలు అధికార పార్టీ కూడా ఊహించి ఉండకపోవచ్చు. ఎందుకు అంటే వాళ్ళు ప్రజలకి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు అనేది ఈ సంతకాల ద్వారానే అర్థమవుతుంది. ప్రజలకి అందించాల్సిన కనీస అవసరాలు తీర్చడం మానేసి ప్రైవేట్ వ్యక్తుల పరం చేయాలని చెప్పి కాలేజీని ప్రభుత్వ సొమ్మును పట్టుకెళ్లి ప్రైవేట్ వ్యక్తులకి అందించాలని చెప్పి ప్రభుత్వం ఏదైతే కుట్ర పన్ని ప్రజలకు అందించాల్సిన మౌలిక సదుపాయాలు మొత్తం దూరం చేసే పరిస్థితుల్లో జగనన్న ఇచ్చిన పిలుపు మేరకు రాము అన్న ఆధ్వర్యంలో ఇంత బాగా సక్సెస్ అయింది. నిజంగా ఇది పార్టీ క్యాడర్ కు ఒక ఉత్సాహం అని చెప్పాలి. ఎందుకంటే పార్టీని బలోపేతం చేసుకోవడంతో పాటు ప్రజలకి మేమున్నాము అండగా అనేది జగనన్న ఇచ్చిన పిలుపు మేరకు జరుగుతుంది. నిజంగా ఈ సంతకాల సేకరణతో మనం విజయం సాధించామని చెప్పాలి. ఎందుకంటే ఈ ప్రైవేటీకరణ ప్రజలు మొత్తం ఏకకంఠంగా వ్యతిరేకిస్తున్నారు అనేది గవర్నర్ గవర్నర్ గారి సమక్షంలో తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ముందు ముందు మనం రాము అన్నకి అండగా నిలిచి రాబోయే రోజుల్లో రాము అన్నని గెలిపించుకుని జగన్ అన్న సీఎం చేసుకోవాలి. దానికి అనుగుణంగానే మనం అందరం కలిసికట్టి పనిచేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.